హస్తం పార్టీలో నూతనోత్సాహం నెలకొంది. మంత్రి పదవి దక్కలేదన్న అసంతృప్తిలో ఉన్న కొందరు చీఫ్ రాకతో దారిలోకి వచ్చినట్టుగా తెలుస్తోంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు గెలుచుకోవడంతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ నేతలకు ఏఐసీసీ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే పిలుపునిచ్చారు. నేతల మధ్య విభేదాలుంటే పార్టీలో చర్చించుకోవాలని, బయట మాట్లాడొద్దని ఆయన హెచ్చరించారు. ప్రతిపక్ష పార్టీలకు అవకాశం ఇవ్వొద్దని, సమస్యలుంటే ఇన్ఛార్జ్ నేతలతో కోఆర్డినేట్ చేసుకోవాలని దిశానిర్దేశం చేశారు ఖర్గే. ఇక నామినేటెడ్ తో పాటు డీసీసీ పదవుల భర్తీకి నేతలు కసరత్తు చేస్తున్నటువంటి సమయంలో ఖర్గే వారికి ప్రత్యేక సూచన చేశారు. గడువులోగా పదవులు భర్తీ చేయాలని కూడా సూచించారు. సో దీనికి సంబంధించి ఓవరాల్ గా కాంగ్రెస్ లో మల్లికార్జున ఖర్గే వచ్చిన తర్వాత ఎలాంటి మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి, దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, మల్లికార్జున ఖర్గే సభలో మాట్లాడిన తర్వాత ఆయన ఓవరాల్ గా ఆయన సూచించినటువంటి సూచనలు కావచ్చు, కొన్ని హెచ్చరికలు కూడా చేశారు పిఏ సమావేశంలో, పిఎస్సి సమావేశంలో. సో ఓవరాల్ గా కాంగ్రెస్ నేతలు, నాయకులు ఎలా చూస్తున్నారు దీన్ని?
ఎస్ రోజా, మల్లికార్జున ఖర్గే నిన్న హైదరాబాద్ కు రావడం జరిగింది. ఈ రోజు ఈ యొక్క ఈ కొద్దిసేపటి క్రితమే ముగిసినటువంటి బహిరంగ సభ అనంతరం ఆయన తిరిగి ఢిల్లీ వెళ్ళిపోయారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆయన వచ్చినప్పటి నుంచి కూడా బిజీ బిజీగా కలు ఇక్కడ గడపడం జరిగింది. ప్రధానంగా ఎవరైతే మంత్రి పదవి ఆశించి భంగపడ్డ నాయకులు ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో నిన్న వాళ్ళని కలవడం జరిగింది. అదే అదేవిధంగా ఈ రోజు ఉదయం నుంచి కూడా ఆ ఉదయం గాంధీ భవన్కి వచ్చిన తర్వాత పిఎస్సి మీటింగ్ లో పాల్గొనడం జరిగింది. పిఎస్సి మీటింగ్ లో నేతలకు ఒక దిశ నిర్దేశం చేయడం జరిగింది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో మరింత ముందుకు వెళ్ళాలి, ఇంకా స్ట్రెంగ్తన్ కావాలంటే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై కూడా నేతలకు కీలకమైన సూచనలు చేయడం జరిగింది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏదైతే నేతల మధ్య భేదాభిప్రాయాలన్నీ కూడా పక్కన పెట్టి పార్టీ కోసం కలిసి పనిచేయాలని చెప్పి మల్లికార్జున ఖర్గే సూచించడం జరిగింది. ఆ కొంతమంది మంత్రులు ఇష్టానుసారం మాట్లాడుతా ఉన్నారు అని చెప్పి కూడా సున్నితంగా వాళ్ళకు క్లాస్ తీసుకున్నటువంటి పరిస్థితి కూడా సో మనకు కనిపిస్తా ఉంది. ఇప్పటికే కొంతమంది మంత్రులు ప్రభుత్వానికి ఏదైతే ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల ప్రతిపక్షాలకు ఆయుధాలు మంత్రులే అందించిన విధంగా కూడా ఇట్లాంటి పరిస్థితులు వస్తా ఉన్నాయి. కాబట్టి మంత్రులు ఆచితూచి మాట్లాడాలని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆ సమావేశం ముగిసిన తర్వాత ఆ విస్తృత స్థాయి సమావేశం, పిసిసి విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆ ఇటు పిసిసి కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా మంత్రులు, ఇతర కీలక నేతలు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో కూడా ఎవరికైతే ఎట్లాంటి ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటే పార్టీలో సో వాళ్ళ ఏమైనా సమస్యలు ఉంటే అవన్నీ కూడా ఇన్ఛార్జి దృష్టికి తీసుకువెళ్లాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. అనంతరం ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి ఏదైతే సామాజిక ఏదైతే ఈ యొక్క బహిరంగ సభ, కాంగ్రెస్ పార్టీ నిర్వహించినటువంటి సామాజిక న్యాయ సమర భేరి ఏదైతే సభ ఉందో ఈ సభలో మల్లికార్జున ఖర్గే మాట్లాడుతూ పలు కీలకమైనటువంటి విషయాలపై కూడా ఆయన మాట్లాడడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల నుంచి కూడా మొదలుకుంటే దేశవ్యాప్తంగా దేశంలో ఉన్నటువంటి రాజకీయాల వరకు కూడా మల్లికార్జున ఖర్గే మాట్లాడడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఆయన తెలంగాణలో గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉంది, సో మళ్ళీ మేమే అధికారంలోకి వస్తారని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు అనుకున్నారు. అదేవిధంగా కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామని బీజేపీ నేతలు అనుకున్నారు. కానీ వాళ్ళ రెండు అధికార పార్టీలను కాదని కాంగ్రెస్ పార్టీకి ఆ ప్రజలు ఆ అధికారాన్ని కట్టబెట్టారు. దీనికి ప్రధాన కారణం కార్యకర్తలే అని చెప్పి కూడా మల్లికార్జున ఖర్గే ఈ యొక్క సమావేశంలో చెప్పడం జరిగింది. ప్రధానంగా రాష్ట్రంలో ఏవైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి ఈ పద్దెనిమిది నెలల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా దాదాపు ఇప్పటికే పూర్తి చేశామని చెప్పి మల్లికార్జున ఖర్గే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ పథకాలు ఇక్కడ అమలు చేస్తున్నామని, తెలంగాణ దేశానికే రోల్ మోడల్ గా ఉంటుందని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఇతర ఎన్నికలు కావచ్చు, రాబోయే రోజుల్లో మరింత కష్టపడి పనిచేసే విధంగా కూడా ప్రతి గడపకు కూడా సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని చెప్పి కూడా ఆయన కార్యకర్తలకు సూచించడం జరిగింది.
Right right Raju, thank you.